అగ్నిప్రమాద బాధితుడు జీవన్ రావును పరామర్శించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. విపత్తు బాధితులకు ప్రభుత్వం అండగా నిలవాలి. నిన్న ఇరవై రెండో వార్డ్ బాలాజీ నగర్ నందు కార్పెంటర్ జీవన్ రావుకు సంబంధించిన గోదాం అగ్నిప్రమాదానికి గురై బాధితుడికి తీవ్ర నష్టం జరిగినందన్న విషయం తెలుసుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి నిన్న ఫోన్ ద్వారా పరామర్శించడం మరియు ఈరోజు స్వయంగా ప్రమాదస్థలిని సందర్శించి ప్రమాదం జరిగిన విషయాలను అడిగి తెలుసుకొని విచారం వ్యక్తం చేశారు. జీవన్ రావు ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వపరంగా వచ్చే నష్టపరిహారం కోసం కృషి చేస్తామని, అండగా ఉంటామని మాజీ మంత్రి హామీ ఇచ్చారు. అదేవిధంగా వ్యాపారస్తులు ఖచ్చితంగా నష్టపరిహారం కోసం బీమా కలిగి ఉండాలని ఆయన సూచించారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, ప్రేమ్ నాథ్ రెడ్డి, జోహెబ్ హుస్సేన్, చిట్యాల రాము, ప్రేమ్ కుమార్, గ్రీన్ యార్డ్ యూసఫ్, మునేశ్వర్, శివ లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
సార్, అది వచ్చినాక కూడా గంట రెండు గంటలు ఫైర్ ఇంజన్ ఆన్ చేయలే.
లేదు, నేను విజయవాడ అమ్మవారి వస్తున్నా.
అప్పటికి మండుతూనే ఉన్నది, అది ప్రెషర్ కొడతలేదు అది.
లోపల పైకి బయటికి గోడలు ఉన్నాయి.
ఇది మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్, ఇరవై ముప్పై ఫీట్లు గోడలు.
గోడలు, రేకులు, షెడ్.
గోడలు పదిహేను. ఇది అనుకున్నప్పుడు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అప్పటికే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పదిహేను పర్సెంట్ అనుకున్నది. మా పిల్లలకు ఫోన్ చేస్తే మహబూబ్నగర్కు ముప్పై వేలకు ఒక మంచం మాట్లాడింది. ఆరు మంచాలు చేసి మొత్తం ఫిట్టింగ్ చేసేదే ఉంది. సైడ్ ఫ్రేమ్స్ ఎవరు నేను దగ్గరికి రానిచ్చలేదు సార్.
ఒక అర్ధ గంటలో ఒక ఇరవై ఏడు ఎనిమిది మంది పిల్లలు చదివారు.
ఉన్న వాళ్ళందరూ
దగ్గర పోలీసులు పదహైదు ఫీట్ల నుంచి మళ్ళీ ఒక పదహైదు ఫీట్లు మంట.
పైనకి ఎగిసి పడుతుంది.
మొత్తం దగ్గర కూడా మొత్తం ప్యాక్ గ్రౌండ్ పైకి లేచిందే ప్యాక్.
బౌండరీ ఉంది ప్యాక్డ్ కదా, పై పైకి ఒకటి తెలుసుకుంది పైకి లేదు.
తో పాటు మొత్తం టేకులు ఫర్నిచర్ ఒక యాభై.
నేను రీల్స్లో పెట్టిన అప్పుడే స్పాట్లో. నేను అన్న పెద్ద ఫ్యాక్టరీ కాలిపోతుంది అంట, అంత వాతావరణం ఉంది.
చాలా పెద్ద
ఇది ఎక్కడ దాన్ని కట్ చేసేసిన.
నైన్ థర్టీకి వస్తే వెయ్యి ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారు. దగ్గర కూడా పోనిస్తలేదు అసలు.
అంబేద్కర్ చౌక్ మన ఇంటి.